Welcome back to Kathala Badi. ఇవాల్టి మన కథ యుక్తిపరుడు. అనగనగా ఒక నగరంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. అందులో ఒకడు ధనికుడు, రెండోవాడు విద్వాంసుడు, మూడోవాడు యుక్తిపరుడు. ఈ ముగ్గురులో ఒకప్పుడు నేను అధికుడినంటే నేను అధికుడినని వాదోపవాదాలు వేసుకున్నారు. అప్పుడు వారిలో ఒకడు, అబ్బాయి, ఈ నగరపు రాజకుమారి నేను పురుషుల ముఖం చూడను అని శపథం పట్టి పురుషుల కంట పడకుండా ప్రత్యేకమైన ఒక మేడ కట్టించుకుని అందులో ఉంటున్నది. ఆ రాజకుమారితో మాట్లాడి ఆమెను పెళ్ళాడిన వాడే సమర్థుడని ఆయన చెప్పే వరకు తక్కిన ఇద్దరూ కూడా అందుకు ఒప్పుకున్నారు. వెంటనే ధనికుడు రాజకుమారికి తెలిసేలాగా సంతర్పణలు, సమారాధనలు, దానాలు, ధర్మాలు చేయడం ఆరంభించాడు. తన ఖజానాలో ఉండే వజ్రాలు, వైఢూర్యాలు, నవరత్నాలతో పొదిగిన ఆభరణాలు ప్రదర్శించడం ప్రారంభించాడు. రాజకుమారి అతన్ని మెచ్చి పలకరించకపోతుందా అని కనిపెట్టుకుని ఉన్నాడు. ఈ ధనికుడు ఐశ్వర్యాన్ని గురించి, దాతృత్వం గురించి దాసీలు రాజకుమారితో చెప్పగా ఆమె ఆ మనిషి స్త్రీయా పురుషుడా అని అడిగింది. పురుషుడే అని చెప్పారు దాసీలు. అయితే పురుషుడు విషయం నా ముందు చెప్పబోకండి అని రాజకుమారి చేదరించుకున్నది. ఇది విని ధనికుడు తన ప్రయత్నాలన్నీ మానుకోవాల్సి వచ్చింది. తర్వాత విద్వాంసుడు వంతు వచ్చింది. అతను రాజు వీధిలో మకాం వేసి పరకాయ ప్రవేశము, అదృశ్యకరణి మొదలైన విద్యలన్నీ అతి చమత్కారంగా ప్రదర్శించసాగాడు. ఆ విద్వాంసుడి ప్రజ్ఞ గురించి దాసీలు రాజకుమారితో చెప్పే వరకు ఆమె సరే అని, ఇన్ని ప్రజ్ఞలు చూపుతున్న ఆ మనిషి పురుషుడా స్త్రీయా అని అడిగింది. పురుషుడే అన్నారు దాసీలు. చచా, పురుషుల విషయం నా ముందు చెప్పకండి, మళ్ళీ ఎన్నడైనా ఇటువంటి సంగతి నా చెవిని వేశారంటే తల కొట్టించి కోట గుమ్మానికి వేలాడదీస్తాను అంటూ రాజకుమారి హెచ్చరించింది. ఇది తెలిసిన విద్వాంసుడు కూడా నిరాశ చెంది మరలిపోయాడు. చివరికి యుక్తిపరుడు వంతు వచ్చింది. యుక్తిపరుడు వెళ్ళి వెళ్ళి రాజకుమారికి వాడుగ్గా పూలమాలలు అల్లిస్తూ ఉండే ఒక ముసలమ్మ ఇంట బస చేశాడు. ఒక రోజున యుక్తిపరుడు ఎక్కడెక్కడవో చిత్రమైన రకరకాల పువ్వులు పట్టుకువచ్చి దండగుచ్చి ముసలిదానికిచ్చి, అవ్వా అవ్వా, ఇవాళ పూలమాల నేను కట్టాను, ఆ పూలమాల తీసుకువెళ్ళి రాజకుమారికి ఇవ్వు, ఆమె చూసి సంతోషించి దీన్ని ఎవరు కట్టారు అని నిన్ను అడుగుతుంది, అందుకు బదులుగా నిన్నటి రోజున మా అక్క కూతురు ఊరు నుంచి వచ్చిందండి, ఆ దండ ఆమె కట్టింది అను, తర్వాత మళ్ళీ రాజకుమారి ఏమంటోందో వచ్చి నాతో చెప్పు అన్నాడు. అవ్వ అతను చెప్పినట్లుగా చేయగా రాజకుమారి చాలా సంతోషించి, అవ్వ అవ్వ, నీ అక్క కూతురిని నేను చూడాలి, రేపు నీతో వెంటపట్టుకు రావాల్సింది అన్నది. ముసలమ్మ ఇంటికి వచ్చి యుక్తిపరునితో జరిగిన సంగతి చెప్పింది. మరునాడు యుక్తిపరుడు స్త్రీవేషం ధరించి అవ్వ వెంబడే రాజకుమారి భవనానికి వెళ్ళాడు. స్త్రీ రూపంలో ఉన్నది పురుషుడని రాజకుమారి ఏమాత్రమూ గుర్తుపట్టలేకపోయింది. ఆ స్త్రీని తన చెలికెత్తగా చూసుకుంటూ రాజకుమారి తన మనసులో ఉన్న రహస్యాలెన్నో దాపరికం లేకుండా చెప్పివేసింది. కొంతసేపు అయిన తర్వాత యుక్తిపరుడు, రాజకుమారి, నిన్నొక ప్రశ్న వేస్తాను, నిజం చెబుతావా అని అడిగాడు. తప్పక చెబుతానన్నది రాజకుమారి. అయితే పురుషుని ముఖం చూడకుండా నువ్వు శపథం చేశావట కదా, పురుషులంటే నీకెందుకంత కోపం అన్నాడు. అప్పుడు రాజకుమారి, చెలి, ఇది నా జీవితంలో చాలా రహస్య విషయం, కానీ ప్రాణ సమానురాలువి గనుక నీకు చెబుతున్నాను, ఎవ్వరికీ వెల్లడించకూడదు సుమా. అసలు విషయం ఏమిటంటే, వెనుకటి జన్మలో నేను నా భర్త మృగాలుగా ఉండేవాళ్ళం. ఒకనాడు ఇద్దరము వేటగాని వలలో చిక్కుకోగా గర్భిణి అయి ఉన్న నేను తప్పించుకోలేకపోయాను. కానీ నా భర్త నా గొడవ తలచనైనా తలచక తన దారిన తను పోయాడు. ఇంక గత్యంతరం ఏముంది? వేటగాడు నన్ను పట్టి చంపివేశాడు. అప్పటి నుంచి స్వార్థపరులైన మగవాళ్లంటే నాకు పరమ అసహ్యం. కనుకే మగవాని మొహం చూడనని అప్పుడు నేను ఒట్టు పెట్టుకున్నాను. నేను పూర్వజన్మ స్మృతి కలదానను. అందుచేత ఈ విషయం జ్ఞాపకం ఉంచుకొని నీకు చెప్పగలిగాను అని చెప్పింది. ఇది విని ఇంకా ఉంటే తన వేషం కాస్త బట్టబయలవుతుందనే భయంతో యుక్తిపరుడు మరీ ఒక్క క్షణమైనా అక్కడ నిలవక ఇంటికి వెళ్ళిపోయాడు. తర్వాత అతను ఒక యతీశ్వరుడు వేషం వేసుకుని రాజుగారి కోట పక్కనే తోటలో మకాం ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఉండే తోటమాలితో యుక్తిపరుడు, అబ్బాయి, నా కోసం మగవాళ్ళు ఎంత వచ్చినా రాని, కానీ స్త్రీలు మాత్రం రానియ్యకు, జాగ్రత్త. స్త్రీలు వచ్చినట్లయితే శపించి వేస్తాను అని చెప్పే వరకు ఆడపురుగైనా ఆ యతీశ్వరుడు వద్దకి రాకుండా తోటమాలి కాపలా కాస్తున్నాడు. ప్రతిరోజు పట్టణంలో మగవాళ్ళంతా ఆయన దగ్గరికి వచ్చి దీవెనలు అందుకుని పోతూ ఉన్నారు. యతీశ్వరుని ప్రఖ్యాతి క్రమంగా రాజుగారి చెవి కూడా పడింది. ఒక రోజున రాజు స్వయంగా ఆయన వద్దకు వచ్చి, మహానుభావ, తమరు మా కోటలోకి దయచేసి మా గృహం పావనం చేసి మమ్మల్ని ధన్యుల్ని చెయ్యండి అంటూ ప్రార్థించాడు. అందుకు బదులుగా యతీశ్వరుడు శ్రీముఖం చూడనని తన శపథం ఆయనకు వెల్లడించాడు. రాజు అప్పుడు, స్వామి, మీ వ్రతానికి భంగం కలగకుండా చేస్తానని చెప్పి కోటలోకి ఆడవాళ్ళెవ్వరూ రాకుండా కట్టుబాట్లు చేసి యతీశ్వరుని అతి వైభవంతో తన భవనానికి తీసుకుపోయాడు. ఈ యతీశ్వరుని సమాచారం అంతా ఎలాగో రాజకుమారి చెవిల పడింది. ఇదేమిటి వింత, నా ప్రతిజ్ఞకు సరిగ్గా ఎదురు ప్రతిజ్ఞ అయి ఉన్నదే మునీశ్వరుడు పట్టినది అని ఆమె ఆశ్చర్యపడి, ఇటువంటి చిత్రమైన మనిషిని చూసి తీరాలి అని రాజకుమారి తన అంతఃపురపు కిటికీకి ఒక తెర కట్టించుకుని యతీశ్వరుని తొంగి చూస్తూ అతను చెప్పిందల్లా శ్రద్ధగా ఆలకిస్తూ ఉన్నది. రాజు గొప్పగా స్వామిని పూజించి అఖండమైన భిక్ష చేయించి చివరకు, స్వామి, నాకు ఉన్న సంశయాలన్నీ తీర్చారు, కానీ ఒకటి మాత్రం ఉండిపోయింది. తాము ఎందువల్ల శ్రీముఖం చూడరో కారణం చెప్పాలి అంటూ పట్టుదలగా అడిగాడు. రాజా, నువ్వు ప్రాధేయపడుతున్నావు గనక చెబుతున్నా విను. వెనుకటి జన్మలో నేను నా భార్య మృగాలుగా పుట్టాం. ఒక రోజున మేము ఒక వేటగాని వలలో చిక్కుకున్నాం. అప్పుడు గర్భిణిగా ఉండిన నా భార్య నన్ను వదిలేసి తన మట్టుకు తాను తప్పించుకు పారిపోయింది. కనుక స్త్రీజాతి ముఖం చూడకూడదని నేను ప్రతిజ్ఞ చేశాను. పూర్వజన్మ స్మృతి కలిగి ఉండడం చేత ఈ కథ జ్ఞాపకం ఉంచుకుని వెల్లడి చేయగలిగాను అని మునివేషంలో ఉన్న యుక్తిపరుడు చెప్పాడు. ఈ మాటలు కిటికీ నుంచి విన్న రాజకుమారి గబగబా కిందకి దిగి వచ్చి యతీశ్వరుని ఎదుట నిలబడి, అయ్యా, నువ్వు అబద్ధం చెబుతున్నావు. వలలో నుండి తప్పించుకుపోయింది ఆడమృగమా మగమృగమా? నిజం చెప్పు. వెనుకటి జన్మయందు ఆడమృగమై పుట్టింది నేను. వలలో చిక్కుకుని వేటగాని చేతిలో చచ్చింది కూడా నేనే. నిజం కప్పిపుచ్చి ఈ సంగతి ఎవరికీ తెలియదు కదా అని నాపైన అబద్ధం చెబుతున్నావు. నిజానికి ఈ వృత్తాంతం నాకు నా భర్తకి తప్ప మరి ఎవ్వరికీ తెలియదు. కనుక నీవే నా భర్తవి అంటూ అతని చేయి పట్టుకున్నది. ఆమె కోరికపైనే రాజు ఆ ఇద్దరికీ అతి వైభవంగా పెళ్లి చేశాడు. వాళ్ళు హాయిగా ఉంటున్నారు. యుక్తిపరుడే తమకంటే అధికుడు, సమర్థుడు అని తక్కిన ఇద్దరూ ఒప్పుకున్నారు. ఇది ఇవాల్టి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Kathala Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.